Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఏ రాజకీయ పార్టీకో సంబంధించినటువంటిది కాదండి, ఇది ఇన్ జనరల్గా ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి అంశంలోనే దీన్ని మనం మాట్లాడుకోవాలి. అయితే ఎందుకు ఇది మాట్లాడుకోవాల్సి వస్తుంది? తప్పు బయటపడితేనే లేదంటే అరెస్ట్ చేస్తేనే కులం గుర్తొస్తుందా అని ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, తెలుగు రాష్ట్రాల్లో మనం అనుకున్నాం కదా, కుల చిచ్చుకి లేదా కుల జాడ్యానికి కేవలం కులానికి మాత్రమే ఆంధ్ర రాష్ట్రం పరిమితం అయిపోతుందని. ఎస్, పరిమితం అయిపోతుంది, which is but fact ప్రతి దాంట్లోనూ కూడా. ఇక్కడ నిన్న jogi ramesh అనేటువంటి మాజీ మంత్రిని అరెస్ట్ చేశారు. రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్సీపీ నేత, మనిషి, అంతే, అక్కడి వరకే. కానీ అరెస్ట్ చేసిన తర్వాత వచ్చినటువంటి వ్యాఖ్యానాలు ఏంటో తెలుసా? ఒక బీసీ నేతను అరెస్ట్ చేస్తావా చంద్రబాబు? అదేంటి, జోగి రమేష్ని కదా అరెస్ట్ చేసింది, మాజీ మంత్రి కదా ఆయన, వైసీపీ మాజీ ఎమ్మెల్యే కదా, బీసీ నేతలు అయిపోయాడు సడన్గా. బీసీ ఉద్యమాలు ఏమైనా చేశాడా? బీసీల కోసం మాత్రమే ఆయన ఏమైనా పనిచేశాడా? లేదా ఉమ్మడి మన రాష్ట్రానికి ఏమైనా పనిచేశాడా మంత్రిగా? బీసీ మంత్రిగానే ఉన్నాడు ఆయన, బీసీలకు మాత్రమే మంత్రి? ఓన్లీ బీసీ వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మాత్రమే ఆయన ఎన్నుకున్నారా? ఇక్కడ అదే వస్తుంది. కల్తీ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో దాంట్లో అద్దేపల్లి జనార్దన్ రావు ఇచ్చినటువంటి సిస్ మొత్తం స్టేట్మెంట్స్ వీటన్ని ఆధారంగా జోగి రమేష్ని, ఆయన తమ్ముడు, ఆయన సోదరుణ్ణి ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు, అయింది అక్కడికి. సో కక్షపూరితంగా, ఇందులో కక్ష ఏముంది అంటే ఇంటి మీద దాడికి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అరెస్ట్ చేయించారా? సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే బీసీ నేత అని చెప్పి మొత్తం అందరూ కూడా దీనికి సంబంధించి మాట్లాడడం మొదలుపెట్టేశారు. బీసీ నాయకులపై ఇంత ద్వేషం ఎందుకు? మీ నకిలీ మద్యం రాకెట్ బట్టబయలైపోయింది, మీరు చేసిన తప్పు నుండి తప్పించుకోవడానికి మా బీసీ నాయకుడు మాజీ మంత్రి jogi ramesh గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం దారుణం అని చెప్పి గతంలో IT మొక్క మాజీ వైద్య శాఖ మంత్రి అయినటువంటి విడదల రజని ఆవిడ స్టేట్మెంటు. పైగా కాశీబుగ్గ తొక్కిసలాట, మందా తుఫాను, రైతుల గోడు గురించి వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే కదా ఈ అక్రమ అరెస్ట్. ఇదంతా అక్రమ అరెస్ట్ అది. Okay fine. Then next ఇంకా చెప్పుకోవాలంటే వైసీపీ వాళ్ళందరూ కూడా బీసీ అని jogi ramesh గారి మీద కక్ష కట్టారా? బీసీ అని కక్ష కట్టడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలో స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి బీసీ, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి బీసీ, ఇలా చెప్పుకుంటే పోతే చాలామంది బీసీలు మంత్రులుగా ఉన్నారుగా. మరి కక్ష కడితే, బీసీల మీద కక్ష కడితే వీళ్ళ దాంట్లో మంత్రులు ఎందుకుంటారు? అసలు బీసీలకి టికెట్లు ఎందుకు ఇస్తుంది తెలుగుదేశం పార్టీ? బీసీల పునాదుల మీద, బడుగు బలహీన వర్గాల పునాదుల మీద నిలబెట్టినటువంటి పార్టీ బీసీల పార్టీ అని అంటారు తెలుగుదేశం పార్టీని. మరి బీసీల మీద కక్ష ఎందుకు కడుతుంది? jogi ramesh మీద కక్ష కట్టారు అంటే అర్థం ఉంది. ఓకే, చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద దాడికి వచ్చాడు, ఇలా చేశాడు, పవన్ కళ్యాణ్ గారిని అమనాభూతులు తిట్టాడు ఇష్టం వచ్చినట్టు ఆ రోజుల్లో, ఇవన్నీ కూడా పెట్టుకుని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసింది అంటే అర్థం ఉంది కనీసం ఒక మాట మాట్లాడడానికి. కానీ jogi ramesh బీసీ అవ్వడం వల్ల మాత్రమే అరెస్ట్ అయ్యాడు అని చెప్పి వైసీపీ రాజకీయం చేయడం అంటే ఇది కుల రాజకీయం చేయడం కాదా? తప్పు జరిగినప్పుడే మరి ఇది విడదల రజనీ గారికి ఇవన్నీ గుర్తొస్తాయా? విడదల రజనీయే కాదు, వైసీపీ వాళ్ళకి కూడా. అచ్చెన్నాయుడు గారు పాపం ఆపరేషన్ చేయించుకున్నారు, ఏదో అనారోగ్య కారణం, బెడ్ రిడన్లో ఉన్నారు, బెడ్ రెస్ట్లు తీసుకున్నప్పుడు వైద్యుల పర్యవేక్షణ నడుస్తోంది. ఈఎస్ఐ స్కామ్ అని చెప్పి గుమ్మనూరు జయరాం, అన్ఫార్చునేట్లీ ఆయన కూడా ఇప్పుడు కూటమిలో ఉన్నాడు. సరే, తప్పెవరిదైనా తప్పే, పెట్టినటువంటి కేసుకి అచ్చెన్నాయుడు గారు నన్ను వందల కిలోమీటర్లు తిప్పారు రక్తస్రావం అవుతున్నా కూడా.
ఆయన బీసీ లీడరేగా. మరి ఆయన్ని అరెస్ట్ చేసినప్పుడు బీసీలను ఎందుకు అరెస్ట్ చేసావు జగన్మోహన్ రెడ్డి అని విడదల రజనీ గారు కానీ, jogi ramesh కానీ, బీసీ నేతలు కానీ, అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ ఎందుకని అడగలేదు? ఓ అచ్చెన్నాయుడు తప్పు చేశాడా? మరి jogi ramesh కూడా తప్పు చేశాడని ప్రభుత్వం చెప్పింది. ఆ రోజు మీ ప్రభుత్వం అచ్చెన్నాయుడు తప్పు చేసేశాడు అని చెప్పి ఆధారాలు లేకుండా ఏదైతే అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లారో, ఆఖరికి వృద్ధుడైనటువంటి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు, పాక్సో కేసు పెట్టారు ఆయన మీద, నిర్భయ కేసు పెట్టారు ఆయన మీద. మరి ఆయన బీసీ నేత కాదా? బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కాదా ఆయన? ఆయన చాలా సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ కాదా? మరి ఆయన అరెస్ట్ చేసినప్పుడు చెప్పుకుంటా పోతే ఇలా సంఖ్యలు చాలా ఉంటాయి వీళ్ళు చేసినటువంటివి. సో ఇప్పుడు వచ్చి మాత్రం jogi ramesh arrest అయిన వెంటనే కులం కార్డు అడ్డొచ్చేసింది. ఏమన్నా అంటే తుఫానుకి అడ్డం పడిపోయారు, తుఫాన్ సమస్యను చిన్నది చేసేసారు, ఇది పెద్దదైపోయింది. jogi ramesh జోగి రమేష్ది పెద్ద సమస్యే కాదు అసలు రాష్ట్ర ప్రజలకి. తుఫాన్ గురించి, తుఫాన్ నష్టం గురించి ప్రభుత్వం దాని మీద ప్రకటన చేసింది. ఆల్రెడీ నష్ట నివారణ చర్యలు జరుగుతున్నాయి, ఎక్కడికక్కడ పనులు జరుగుతూనే ఉన్నాయి ఇబ్బంది లేకుండా. అయినా సరే ఇప్పుడు వచ్చి రాజకీయం చేయాలి అంటే బీసీ నేత, బీసీ నేత, బీసీ నేతను అరెస్ట్ చేశారు. ఇంకెవరు లేరట్టు ఈయన మాత్రమే బీసీలకి అండగా ఉన్నట్టు, బీసీలందరికీ ఈయన మాత్రమే పెద్ద దిక్కు అన్నట్టుగా జోగి రమేష్ని ఎలివేట్ చేయడం అంటే పెరుగుట విరుగుట కొరకే అని వెనకటకు ఒక సామెత ఉంటుంది అలాగా. సో మీరేమంటారు? బీసీ అని మాత్రమే అరెస్ట్ చేశారా జోగి రమేష్ని, లేదు తప్పుడు పనులు చేశాడు అని చెప్పి కోర్టు వారు రిమాండ్ విధించారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.